నవంబర్ 12వ తేదీ, 2025వ సంవత్సరం, బుధవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో 25 కేజీల బాక్సులు. ముందుగా స్టాక్ చూసుకుంటే, నిన్నటికంటే పోల్చుకుంటే స్టాకు ఈరోజు 20% వరకు తగ్గింది. ధరలు చూసుకుంటే నిన్నటికంటే ఈరోజు స్పీడ్గానే వెళ్తున్నాయి. ఇక్కడ ముందుగా 25 కేజీల బాక్సులు. ముందుగా పొడికాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 200 వరకు అయితే పొడికాయలు అయితే వెళ్తున్నాయి. మూడో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300 వరకు అయితే వెళ్తున్నాయి. రెండో రకం కాయలు 400 నుంచి ప్రారంభమై 450, 500, 550, 600 వరకు అయితే రెండో రకం కాయలు వెళ్తున్నాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే 700 నుంచి ప్రారంభమై 750, 800, 850 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే వెళ్తున్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మదనపల్లి మార్కెట్లో టాప్ రేటు 850 రూపాయలు. 700 నుంచి 850 రూపాయల వరకు అక్కడక్కడ మాత్రమే పడుతున్నాయి. అంటే క్వాలిటీలు ఉంటే, క్వాలిటీ ఉంటే 700 పైనే. ఇంకా చాలా వరకు వేలంపాటలు జరగాల్సి ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటి వరకు 850 రూపాయలు, 850 రూపాయలు, 850 rupees, Madanapalle top rate.